ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి సెప్టెంబర్ ముప్పై సోమవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే తృతీయ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల మిథున రాశి వారికి ఈ రోజు విపరీతంగా డబ్బు ఖర్చు అవుతుంది. మీరు ఆర్థికంగా కూడా ఇబ్బందుల్ని ఎదుర్కొంటారు. అయితే స్నేహితుడు సహాయపడుతూ చాలా సమర్థిస్తూ ఉంటాడు. క్రీడల్లోనూ ఇతర అవుట్డోర్ కార్యక్రమాల్లో పాల్గొనడం ద్వారా మీరు కోల్పోయిన శక్తిని పుంజుకుంటారు. ఈరోజు మీరు మీ ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మీ పెరుగుతున్న ఖర్చులు మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. మీ ఆదాయం బాగానే ఉంటుంది, కానీ ఖర్చులు పెరగడం వల్ల ఆ ఆదాయాన్ని మీరు మరింతగా అనుభవించలేరు. మీరు కొంత టెన్షన్ పడతారు. మీ పనిలో మీ సహోద్యోగులు మీకు పూర్తిగా మద్దతునిస్తారు. మీ ప్రత్యర్థులు మిమ్మల్ని వేధించడానికి ప్రయత్నిస్తారు. మీరు ఈ రోజు మీకు ఇష్టమైన ఆహారాన్ని తింటారు. ఇది మీ మనసును సంతోషంగా ఉంచుతుంది. మీరు వ్యాపారంలో పెద్ద రిస్క్ తీసుకోకుండా ఉండాల్సి ఉంటుంది. అలాగే ఆరోగ్యాన్ని జాగ్రత్తగా ఉంచుకోండి. మంచి ఆహార నియమాల్ని పాటించండి మరియు వ్యాయామాలు చేయండి. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శ్రీ లలిత అష్టాక్షరి స్తోత్రాన్ని పారాయణం చేయండి మరియు అమ్మవారి దేవాలయాన్ని దర్శించండి. మంచి విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.